హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మొదటిసారి నా ఛానల్ని ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే please like, share, subscribe my channel. ఇప్పటిదాకా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఏంటండి వచ్చే సీజన్ అందరికీ అందరికీ ఇష్టమైన పండగ, జాతర లాంటి పండగ ఏదైనా ఉంది అంటే ఆడవాళ్ళకి నెక్స్ట్ వచ్చేది సంక్రాంతి పండగ. మనకి స్పెషల్గా నోములు అంటే చాలా అంటే చాలా ఇష్టం కదా. చాలామంది మేము సామూహికంగా పంచవటి నోము టూ థౌజండ్ నైన్టీన్లో చేయడం జరిగింది. అప్పుడు ఎలా చేశారు, ఏమన్నా ఫొటోస్ ఉంటే పంపించండి అని చెప్పేసి నాకు కాల్స్ వచ్చాయి. సో అందరికీ యూజ్ అయ్యే విధంగా ఈ వీడియో ఎందుకు చేయొద్దు నేను అని చెప్పేసి, అప్పట్లో వీడియోస్ అంటే తీయలేదు, ఫొటోస్ ఉన్నాయి నా దగ్గర. సో ఆ ఫొటోస్ అన్నిటితోటి కలిపి నేను ఇప్పుడు మీకు మేము సామూహికంగా పంచవటి నోము మా నర్సంపేట ఆర్యవైశ్య మహిళా విభాగంలో టూ థౌజండ్ నైన్టీన్లో ఏ విధంగా అయితే సెలబ్రేట్ చేసామో, ఏ విధంగా అయితే నోముకున్నామో అది మీ అందరికీ నా దగ్గర ఉన్న ఫోటోల ద్వారా ఒక వీడియో లాగా చేసేసి అయితే మీ అందరికీ ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఫస్ట్ నుంచి చివరి దాకా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి, అప్పుడైతేనే క్లియర్గా అర్థమవుతుంది నోము డీటెయిల్స్ అన్నీ కూడా. ఓకే, మరి నోము డీటెయిల్స్ ఏంటో తెలుసుకుందామా? ఓకే, ఈ పంచవటి నోముకి మెయిన్గా కావాల్సింది ఏంటి అని అంటే నూట ఎనిమిది కిలోల పసుపు, నూట ఎనిమిది కిలోల కుంకుమ, నూట ఎనిమిది కిలోల నువ్వులు, నూట ఎనిమిది కిలోల చక్కెర, నూట ఎనిమిది కిలోల బియ్యం. చాలామంది పంచవటిలో అన్నీ కలిపేస్తున్నారు, అంటే మేము పదకొండు రకాలు, తొమ్మిది రకాలు, ఎనిమిది రకాలు అని చెప్పేసి అట్లా చేస్తున్నారు. బట్ అది సరే, ఎవరి ఇష్టానుసారం వాళ్ళది అయినా కూడా పంచవటి అంటే ఫైవ్, పంచ అందులోనే ఉంది. అసలు మెయిన్ అయితే పద్ధతి ప్రకారం అయితే ఓన్లీ ఐదు రకాలు నూట ఎనిమిది కిలోల చొప్పున చేసుకునే వాటిని మాత్రమే పంచవటి అని అంటారు. ఎక్స్ట్రా ఏం యాడ్ చేసినా కూడా అది కొంచెం మనం మనము యాడ్ చేసుకున్నామనే తప్ప యాక్చువల్గానైతే పద్ధతి ప్రకారం చేయాల్సింది మాత్రం ఓన్లీ ఐదు పంచ. మనం ఏది ఉన్నా శాస్త్రీయ ప్రకారంగా పద్ధతి ప్రకారంగా మాత్రమే పోవాలి. కాబట్టి మనం ఉన్న పేరుని మనం యాడ్ చేసి దానికి పంచవటి అని పెట్టుకుంటే మాత్రం సరి అయినది కాదని నా ప్యూర్లీ నా ఒపీనియన్. సో నూ ఐదు ఐదు ఇలా అన్ని రాశులాగా పోయాలి. అక్కడ గాజుల తోడ అనేది మేము ఎక్స్ట్రా పెట్టేసినాం, అంటే ఇన్ని పెట్టేసినాం కానీ అది నోములోకి మేము జతపరచలేదు. కానీ ఎవరైనా ఇప్పుడు ఏంది అని అంటే మనము నోముకున్నప్పుడు పంచి పెట్టడం జరుగుతుంది కదా. ఒకవేళ ఎవరికైనా ఎక్కువలు తక్కువలు అటు ఇటు అయినా పంచాల్సిన టైంలో పంచలేకుండా వేరే వాళ్ళకు పంచాల్సిన టైం వస్తే అయిపోతే ఎలా అనే ఉద్దేశంతో మేము ఒక గాజుల తోడ కూడా ఎక్స్ట్రాగా అందరికీ సమర్పించడం జరిగింది. ఒక్కొక్క తోడాని నోముకున్న వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది అన్నట్టు. అవి జస్ట్ ఈ పసుపు, కుంకుమ, బియ్యం, చక్కెర, నువ్వులు ఇవన్నీ రాశిలాగా పోసేసి పసుపులో పార్వతి, కుంకుమలో లక్ష్మీదేవిని, నువ్వులలో వెంకటేశ్వర స్వామిని, చక్కెరలో శంకరుణ్ణి, బియ్యంలో గణపతి విగ్రహాన్ని రాశి కుప్పలాగా పోసి ఆ కుప్పల మీద ఈ విగ్రహాలన్నింటినీ పెట్టామండి. అవన్నీ కూడా మీకు ఫోటోలో చూపించడం జరిగింది. ఫోటో ఈ ఇక్కడున్న ఫోటో చూస్తే మీకు అర్థమైంది. అట్లా లైన్గా కుప్పలాగా పోసేసి రాసుల్లాగా ఆ పైన విగ్రహాలను పెట్టి ఆ వెనక సంక్రాంతి లక్ష్మిగా డెకరేషన్ లాగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే మనకు సంక్రాంతి లక్ష్మి మెయిన్ కాబట్టి అరటాకులతోటి సంక్రాంతి లక్ష్మిని ఇగో ఈ విధంగా అలంకరించేసి అక్కడ గౌరమ్మను ప్రతిష్టాపన చేసి ఆవాహన చేసి కలశ స్థాపన చేసి అయ్యగారితోటి పూజ పూ అయ్యగారితోటి మంత్రోచ్చారణల మధ్య ఈ పంచవటి నోము అయితే మేము ఇలా సామూహికంగా చేయడం జరిగింది. అప్పుడు నువ్వు టూ థౌజండ్ నైన్టీన్లో సెలబ్రేట్ చేయడం జరిగింది ఇదంతా నోముకోవడం కూడా. ఇది ఎలా నోముకున్నామనంటే ఇట్లా అంతా అలంకరణ చేసినాక మనకి ఎవరైతే సామూహికంగా అందరు వచ్చి కూర్చున్నారో వాళ్ళకందరికీ ఒక బాక్స్ లాగా అరేంజ్ చేయడం జరిగింది. ఆ బాక్స్లో ఒక జాకెట్ ముక్క, ఒక కర్చీఫు, గౌరమ్మ సామాన్ ఏదైతే ఉందో ముత్యం, పగడం, అద్దం, దువ్వెన, కాటుకాయ ఇవన్నీ కూడా అందులో అరేంజ్ చేసేసి వాళ్ళకు ఒక డబ్బా లాగా ఇచ్చేసి వాళ్ళని ఇంటి నుంచి కొంచెం కొంచెం పసుపు, కుంకుమ, బియ్యం, నువ్వులు, చక్కెర ఇంట్లో నుంచి వాళ్ళని అంటే చిన్న జిప్లా కవర్లో కొన్ని కొన్ని తెచ్చుకోమని చెప్పినాం అనమాట. మేము కొన్ని కొన్ని జస్ట్ ఆ ప్యాకెట్ మనం కూడా చేసియచ్చు, బట్ మాకు అప్పుడు టైం లేకుండే వాళ్ళనే తెచ్చుకోమన్నాం ఇంట్లో నుంచి. మంగళారతి ప్లేటు ఉన్ను ఒక చిన్న జిప్లాక్ కవర్లో పసుపు, కుంకుమ, నువ్వులు, చక్కెర, బియ్యం ఇంటి నుంచి తెచ్చుకోమని చెప్పడం జరిగింది. యాజ్ యూజువల్గా మనకు ఎప్పుడైతే నోముకునే విధానంలో ఆ ఏదైతే ఉందో అది నోముకుంటారు అన్నట్టు. ఏది జిప్లాక్ కవర్స్ని ఇవి అన్నీ నోముకొని అయ్యగారు ఇట్లా మనకు ఈ రాశుల వైపు కూడా మనం నోముకునే విధానం కొంగులో ఏదైతే పసుపు, కుంకుమ, అక్షంతలేసి ఎట్లయితే నోముకుంటామో మనం గౌరమ్మ దగ్గర గౌరమ్మని నోముకొని మనం గౌరమ్మని ఈ గౌరమ్మ సామాన్ డబ్బాలో అరేంజ్ చేసిన సామాన్ని నోముకొని మనకు అట్లా డే స్టేజీ వైపు గౌరమ్మను ఆ రాశుల వైపు కూడా చూపించుకొని ఇట్లా నోముకోమన్నారు అన్నట్టు. అట్లా నోముకు చేయడం చేయట్టి ఇప్పుడు ఇది మనం మేమే మేమేదైతే నూట ఎనిమిది కిలోలు అది నోముకున్నాక అందరికీ ఎంత వస్తుంది అందరు హాఫ్ కేజీ ఏమో వచ్చింది. హాఫ్ కేజీ పసుపు, హాఫ్ కేజీ కుంకుమ, హాఫ్ కేజీ నువ్వులు అందరికీ ఎట్లయితే పంచినామో ఆ పంచిన దాంట్లో వీళ్ళు నోముకున్నది కలుపుకోమని చెప్పినాము. తద్వారా నోముకున్నది వాళ్ళందరూ కూడా ఎవరెవరికైతే పంచుకోవాలనుకుంటున్నారో వాళ్ళు పంచుకోవచ్చు. ఈ నూట ఎనిమిది కిలోలు నోముకున్నది అందులో కలుపుకుంటే వాళ్ళు నో ఈ నోముకున్న దాంతో సమానం అవుతుంది అని చెప్పేసి మేము అట్లా అరేంజ్ చేయడం జరిగింది అన్నట్టు. మీకు క్లియర్గా అర్థమైందనే అనుకుంటున్నాను. ఎలా అంటే మనం ఒక డబ్బాలో వాళ్ళకి అన్ని సామాను ఏదైతే గౌరమ్మ సామాను ఉంటుందో అదంతా ఇచ్చినాము. ప్లస్ వాళ్ళని మంగళారతి ప్లేటు ఇంటి దగ్గర నుంచి ఒక చిన్న చిన్న జిప్లాక్ కవర్లలో పసుపు, కుంకుమ, నువ్వులు, చక్కెర, బియ్యం అన్నీ కూడా తెచ్చుకోమని చెప్పి ఆ డబ్బాలో వాళ్ళు తెచ్చుకునే అందులో పెట్టేసుకున్నాక గౌరమ్మని మనం ఎట్లయితే చేస్తామో అట్లా గౌరమ్మని పెట్టేసుకొని జస్ట్ అట్లా నోముకోవడం అన్నట్టు. ప్లస్ ఆ నూట ఎనిమిది కిలోల రాశులాగా ఏదైతే ఐదు రకాలు పోసినామో దాని వైపు కూడా అయ్యగారిని మళ్ళీ చూపించమనడం జరిగింది. అట్లా నోముకున్నారు అన్నట్టు. ఏదైతే పూజా విధానం అంతా కంప్లీట్ అయ్యిందో ఆ కంప్లీట్ అయినాక. కానీ ఈ నోముకు మాకు చాలామంది చాలా రెస్పాండ్ వచ్చారు, చాలా బాగా జరిగింది, మంచిగా అనిపించింది. అందుకే మీ అందరి కోసం మళ్ళీ మా అనుభవాన్ని, మా ఆ సంతోషాన్ని ఈ విధంగా మళ్ళీ మీ అందరి ముందుకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నందుకు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. పంచవటి నోము ఈసారి కూడా చాలామంది నోముకుంటున్నారని తెలిసింది, ఎందుకంటే ఫోన్ కాల్స్ ద్వారా తెలిసింది కాబట్టి అందరికీ ఇలా మంచిగా క్లియర్గా ఫోన్లో మాట్లా ఎట్లా అయితే మాట్లాడుతున్నానో ఇట్లనే ఈ వీడియోల ద్వారా చెప్పినా కూడా అందరికీ యూజ్ అవుతుంది కదా అని ఒక ఒపీనియన్ తోటి ఈ వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఈ సంవత్సరం ఏమన్నా నోములు నోముకుంటే నాకు నా నెంబర్స్ మీకు అందరికీ తెలుసు, ఎవరైనా తెలియనట్లయితే నేను కామెంట్ చేస్తే నేను నెంబర్ పెడతానండి. అప్పుడు మీ వీడియోస్ అన్నిటిని కూడా నా ఛానల్ ద్వారా మీ అందరికీ అందజేస్తున్నాను అందజేస్తాను. ఎవరికైనా అట్లా మీరు sankranthi nomulu నోముకున్నాక నాకు వీడియో పంపిస్తే నేను ఆ ఛానల్లో నా మాటల ద్వారా మీ వీడియోని నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, నేను నెంబర్ పర్సనల్గా పింక్ చేస్తాను వాళ్ళందరికీ కూడా. అండ్ అలాగే మీకు ఇంకా ఏమైనా నోముల గురించి తెలుసుకోవాలని ఉంటే నేను కన్ నాకు తెలిస్తే ఓకే, నాకు తెలియకపోయినా కనుక్కొనైనా సరే నా ఛానల్లో నేను అది తప్పకుండా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు ఇంకేమైనా ఉంటే కూడా కామెంట్ రూపంలో తెలియజేయగలరు. అవన్నిటిని కూడా నేను తప్పకుండా వీడియోలో పొందుపరచడానికి ట్రై చేస్తాను. Thank you so much for watching. జై వాసవి, జై జై వాసవి.